ఒక ఊదొత్తి ఉండి అందులో అగ్ని కనిపిస్తుండదు మనకు విల్ టేక్ అ స్మాల్ ఇన్సెన్ స్టిక్ ఇన్ దట్ ఇన్సెన్ స్టిక్ విల్ ఫైండ్ ఫైర్ అదే కాకుండా మనం ఒక సిగరెట్ తాగుతున్నాము దాంతో కూడా మనకు నిప్పు కనపడుతుండాలి నాట్ ఓన్లీ దట్ ఇఫ్ యు ఆర్ స్మోకింగ్ ఎ సిగరెట్ ఇన్ ది సిగరెట్ ఆల్సో యూ విల్ ఫైండ్ సమ్ ఫైర్ ఒక కొండపైన పెద్దగా అగ్ని మండిపోతుండదు ఇఫ్ దర్ ఇస్ అ ఫారెస్ట్ ఫైర్ ఆన్ ఎ హిల్ అది అగ్ని సిగరెట్ ఎందు అగ్ని ఉదత్తి అందినటువంటిది అగ్ని ది ఫారెస్ట్ ఫైర్ ఆన్ హిల్ ఈ ఫైర్ ది ఫైర్ అట్ ఎండ్ ఆఫ్ ఎ సిగరెట్ ఈజ్ ఫైర్ అండ్ ది ఫైర్ ఆన్ అన్ ఇన్సన్స్ స్టిక్ ఇస్ ఆల్సో ఫైర్ అయితే మూడు కూడా అగ్ని స్వరూపంలే అనుకొని పెద్ద కట్టెలు తెచ్చి ఆ సిగరెట్ యొక్క అగ్ని పైన పెడితే లేకపోతే యొక్క అగ్నిలో పెడితే అది ఏమాత్రం అభివృద్ధి అవుతుందా ఉన్నటువంటి అగ్ని కూడాను ఆడిపోతుంది ఇన్ ది ఫ్యూలింగ్ దట్ ఆల్ ది త్రీ కాన్స్టిట్యూట్ ఫైర్ ఇఫ్ యు బ్రింగ్ బిగ్ ఫైర్వుడ్ అండ్ పుట్ ఇట్ ఐదర్ ఆన్ ది సిగరెట్ ఆర్ ఆన్ ది ఇన్సెన్స్టిక్ దెన్ విన్ ది ఫైర్వుడ్ క్యాచ్ ఫైర్ నో ది ఫైర్ ఆన్ ది ఇన్సెన్స్టిక్ అండ్ ఆన్ ది సిగరెట్ మే బీ ఎక్స్టింగ్విష్డ్ అదే కొండలో భగ్ధంగా మండుతున్నటువంటి యొక్క అగ్ని లోపల పచ్చి అరటి చెట్టును కొండపై వేసినా కూడా భసం అయిపోతుంది బట్ ఇఫ్ యు గో టు దిస్ రేజింగ్ ఫారెస్ట్ ఫైర్ అండ్ ది హిల్స్ ఈవెన్ ఇఫ్ యూ ప్రే టెండర్ ప్లాంట్ అండ్ లీవ్స్ అండ్ ఎమ్ ఇన్ దట్ రేజింగ్ ఫైర్ దే విల్ క్యాచ్ ఫైర్ అండ్ దే విల్ బర్న్ అదే విధంగా మన యొక్క ప్రేమ ఏదో కొంచెం అల్పస్థితి లోపల ఉన్నటువంటి సమయంలో సర్వ సమానత్వము ఈశ్వరుడు సర్వవ్యాపిగా ఉంటున్నాడు అని అనేక మందిని అనేక రకములుగా మనం ప్రోగ చేసుకోవడానికి పూనుకుంటే మన యొక్క ప్రేమ అనేటువంటి అగ్ని కూడా ఆరుకోవచ్చు ఇన్ ది సేమ్ మేనర్ దెన్ ది ఫైర్ ఆఫ్ లవ్ ఇన్ యూ ఈజ్ నాట్ బ్రాడ్ ఎనఫ్ ఇఫ్ యూ బిగిన్ టు జంప్ టు బ్రాడ్ ఐడియాస్ అండ్ ఇఫ్ యూ టాక్ ఆఫ్ ఈక్వల్ మైండెడ్నెస్ అండ్ ఇఫ్ యూ టాక్ ఆఫ్ ఎవ్రీ వన్ బీయింగ్ ఈక్వల్ మైండెడ్ దెన్ జంప్ టు యూ దెన్ ఇట్ మే సో రిజల్ట్ దయర్ ఆఫ్ లవ్ ఇన్ యూ ఈజ్ సో ఫీబుల్ దట్ ఇట్ మే గెట్ ఎక్స్టింగ్విష్ కనుక మొట్టమొదట ఈ సర్వ సమానత్వం అనేటువంటి ప్రేమను మనం అభివృద్ధి పాదించుకోవాలనుకున్నా లేక అనుభవించాలనుకున్న మనలో ఉన్నటువంటి ప్రేమను క్రమక్రిమీనా పెంచుకుంటూ పోవాలి ఆ తర్వాత యొక్క తనిదినే పెన్నిధిగా భావించుకునే స్థితి మనకు రావాలి బిఫోర్ యూ కెన్ ఎక్స్పీరియన్స్ దిస్ ఈక్వల్ మైండెడ్నెస్ బిఫోర్ యూ కెన్ ఎక్స్పీరియన్స్ లవింగ్ ఎవ్రీ బాడీ ఇన్ ది సేమ్ మేనర్ ఇన్ ది సేమ్ ఇంటెన్సిటీ ది ఫస్ట్ స్టెప్ యూ హ్యావ్ టు డూ ఈజ్ టు ప్రమోట్ ది లవ్ విత్ యూ అండ్ రేజ్ ఇట్ యర్ సఫిషియంట్లీ హై అండ్ బ్రాడ్ లెవెల్ దీనికి ఒక ఆకారము ఒక కాలము ఒక నియమము అత్యవసరం ఇట్ ఇస్ నెసెసరీ దట్ యుడ్ రికగ్నైజ్ ఎ ఫామ్ ఎ లిమిటేషన్ ఏ కండీషన్ అండ్ అన్ అప్రోపరియేట్ టైం ఫర్ దిస్ దీనికి దేశకాల పాత్ర యొక్క అనుభూతి లేకుండా ఉండేటప్పుడు మన ప్రేమను ఏమాత్రం కూడా మనం కాపాడుకోలేము ఇఫ్ యూ డూ నాట్ టేక్ కాగ్నైజన్స్ ఆఫ్ ద కండిషన్స్ అరౌండ్ యూ ఆఫ్ ద కంట్రీ ది టైమ్ అండ్ ది సిచ్యువేషన్ దెన్ విల్ వోన్ బి ఏబుల్ టు ప్రమోట్ ది ప్రేమ ఐనర్